కృతజ్ఞులై ఉండు కొలస్లకు రాసిన పత్రిక మూడు అధ్యాయం పదేన వచనం ప్రభు అని యేసుక్రీస్తు నిన్ను సజీవులకు నుంచి నందుకు ఆయనకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించు ప్రతి విషయం నందు దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించాలి సమస్తమును దయచేవాడు దేవుడే సమస్తమును సమకుడు జరిగించేవాడు దేవుడే ఆయన నిన్ను నీ కుటుంబాన్ని నీకున్న సమస్తాన్ని కాపాడుతున్నాడు నీ పిల్లలను భద్రపరుస్తున్నాడు స్వస్థపరుస్తున్నాడు నీకు మంచి జరిగిన చెడు జరిగిన ప్రతి విషయం నందు దేవుని స్థుతించు శోధన వచ్చినప్పుడు ప్రార్థించము మొరపెట్టము గోజాడము కన్నిటితో ప్రాధేయపడము ప్రభు అని ఏసుక్రీస్తు భూమి మీద నీకు సమాధానము దయచేయను మరియు భద్రతా క్షేమము నీకు అనుగ్రహించును వీటన్నిటికంటే ప్రాముఖ్యముగా నీకు నీ కుటుంబానికి నీ పరిసర ప్రాంతంలో సమస్త ప్రజలకు రక్షణ నిరీక్షణ మార్మర్సు ఆత్మీయమైన దీవెనలు ఆత్మీయమైన మేలులు నిత్య జీవము కావాలని ప్రార్థించు నీకున్న స్థితిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ప్రభు అనే యేసుక్రీస్తు నీకు నిత్యము తోడయుండునుగాక గాక మేన్